నా పేరు తురుకొండ మురళి, కాట్రేనిపాడు, ముసునూరు మండలం కాట్రేనిపాడు. ఇది నేను ఈ బెండ తోట రకం వచ్చి ఇది రాధికా సీడ్స్. నేను నూజివీడు అన్నదాతలో తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇది మొక్కకి మొక్కకి డిస్టెన్స్ వచ్చి ఒక మన 8 అంగుళాలు 9 అంగుళాలు డిస్టెన్స్లో పెట్టాలి. అయితే ఇది క్రాప్కి వచ్చేసరికి 45 నుంచి 52 రోజుల్లో కాపు వస్తుంది. అట్లా ఒక 15 క్రాపుల దాకా తెగుద్ది. అయితే రేటు దిగుబడి, రేటు కనుక ఉంటే దిగుబడి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. రేటు కనుక ఉంటే రైతుకి అన్ని విధాలా బాగుండే విత్తనం ఇది. కాపు బాగా కాస్తుంది ఇది. అయితే నేను బెండ తోట నేను ఒక ఎకరం పెట్టాను. ఆ ఎకరం కూడా ఇప్పుడు 10 రోజులు తెగుద్ది. ఇప్పటికైతే ఎకరానికి వచ్చి గింజలే ఓన్లీ 15,000 దాకా గింజలు అయినాయండి.
ఎకరానికి ఎంత ఖర్చు అయింది?
తర్వాత దుక్కు డిస్కు 2 సార్లు వేసి కల్టివేటర్ 2 సార్లు వేసాను.
దుక్కి ఎలాంటి దున్నులు దున్నారు? ఫస్ట్ గింజలు పెట్టే ముందు మీరు
అదొక 5,000, ఇది మొత్తం ఒక 20,000 అవుతుంది. తర్వాత వచ్చి గింజ పెట్టిన తర్వాత ఎకరానికి ఒక కట్ట డిఏపి కాడికి వేసాను. మొలిసిన తర్వాత ఒక 10 రోజులకి 20-20 బోదుల్లో పోసాను. తర్వాత పై మందు మోనో అని, తర్వాత మోనోక్రోటోపాసు, తర్వాత వచ్చి మన కోరాబాన్ ఒక పావు, ఒక అర లీటరు, ఆర్టి మన సాఫు, M45 పొడి ఇట్లాంటివి కొట్టుకుంటూ వచ్చాను. అయితే తోట అయితే బాగానే ఉంది. మరి ఇక రేటు బట్టి, రేటుని బట్టి అయితే రేటు కనుక ఒక 20 రూపాయలు తగ్గకుండా 20-25 రూపాయలు ఉంటే మాత్రం బ్రహ్మాండంగా మంచి దిగుబడి వస్తుంది.
మీకు ఎకరానికి ఎంత ఖర్చు అయింది సుమారు?
దగ్గర దగ్గర నాకు ఎకరానికి వచ్చి 30,000 దాకా ఖర్చు అయిందండి ఇప్పటికి.
ఎంత ఆదాయం వస్తుంది దీన్ని ఎకరానికి వస్తుంది?
నేను అనుకోవటం దగ్గర దగ్గరగా రేటు కనుక కేజీ 20 రూపాయలు కనుక మార్కెట్ రేటు కనుక పడితే 70-80 వేలు దాకా వస్తాయి ఎకరానికి. పెట్టుబడి ఖర్చులు పోగా 70-80 వేలు మిగులుతాయి.
70,000 మిగులు.
ఒక 15 కాడి నుంచి 20 క్రాపుల దాకా దిగుద్ది. క్రాపుకి వచ్చి 3 క్వింటాలు 4 క్వింటాలు అటు దిగుతుంది. అదండి.
ఎక్కడికి వేసుకెళ్తారు ఈ కాపు మీరు కాయ?
ఈ హనుమాన్ జంక్షన్ మార్కెట్ యార్డ్కి వేసుకెళ్తాం. అక్కడ ఏంటంటే అక్కడ మనకు తెలియదే ఉందిలే కానీ ఎకరానికి కేజీ వచ్చి 10 కేజీలు 200, 250, 300 ఉంటే మనకి అన్ని విధాలా బాగుంటుంది. రైతుకు కూడా గిట్టుబాటు అవుద్ది. చాలా అనుకూలమైన పంట. శుభ్రంగా చేసుకొని ఇది చేసుకుంటే ఎకరానికి రైతుకు వచ్చి అన్ని విధాలా బాగుంటుంది.
ఎంత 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 దిగుబడి, ఎంత ఎంత లాభం వస్తుంది సుమారుగా ఎకరానికి?
సుమారు వచ్చి మన పెట్టుబడి ఖర్చులు అయిపోగా ఒక 50 నుంచి 60 నుంచి 70 వేలు దాకా పెట్టుబడి ఖర్చులు పోంగా. రేటు ఉంటే 20 రూపాయలు రేటు తక్కువ ఉంటే, అదే ఇప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు ఉందనుకోండి, దానికే వస్తాయి.
పెట్టుబడి పోను
అది అంత మించి అయితే రావు.
రేటు ఉంటే ఎకరానికి 70,000 లాభం.
రేటు కనుక కేజీ 20 రూపాయలు తగ్గకుండా ఉంటే ఎకరానికి 70,000 దాకా వస్తాయి. అదే 10 రూపాయలు 6 రూపాయలు 7 రూపాయలు ఉంటే దాని డబ్బులు దానికే వస్తాయి. అంత మించి రూపాయి రాదు. ఏంటంటే మార్కెట్ ఏ టైంలో ఎట్లా ఉంటుందో తెలియదు కదండి. అది
కొత్తగా వేసే రైతుకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
కొత్తగా వేసుకునే రైతుకి అయితే రాదు.
ఎలా చేయాలి?
కానీ
ఫస్ట్ ఏం దున్నించాలి, ఏం ఎట్లా పెట్టాలి?
ఈ ఎకరానికి వచ్చి 2 సార్లు డిస్క్ వేయాలండి. తర్వాత 2 సార్లు కల్టివేటర్ వేసి డ్రిప్ ట్యూబ్లు అయితే కనుక సాళ్ళులాగా తోలుకొని, నాగలతో సాళ్ళు తోలుకొని డ్రిప్ ట్యూబులు పెట్టి వేసుకొని 6 అంగుళాలకు ఒక మొక్క కాడికి పెట్టుకొని చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా అన్ని విధాలా బాగుంటుంది.